Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. మీరు ముందుగా ఇక్కడ 2 నెంబర్స్ ఉన్నాయి కదా అండి, 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే ఫాలో అవ్వండి. ఇక్కడ ఉన్న 2 నెంబర్స్కి గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది అండ్ వాట్సాప్ కూడా ఉంది. అంతేకాకుండా ఇంకొకటి ఏంటి అంటే మా నెంబర్ చేంజ్ అయింది. కింద నెంబర్ ఉంది కదా అండి, అది చేంజ్ అయింది. యాక్చువల్గా సేమ్ మీరు యాజ్ it ఈస్గానే ఉంటుంది నెంబర్ అంతా కూడా. ఈ పైన నెంబర్ అనేది మనకి ఇప్పుడు వర్క్ చేయట్లేదు, ఈ నెంబర్ వర్క్ చేస్తుంది. చూడండి, 96 96 97 97 99 99 సేమ్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి ఈ 5 ప్లేస్లో 7 మాత్రమే చేంజ్ అవుతుంది. మీరు ఫాలో అవ్వాల్సింది ఇప్పుడు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓకే, లేదు అంటే కనుక పైన నెంబర్కైనా కాంటాక్ట్ చేయొచ్చు. మీరు ఏ నెంబర్కి అయితే వాట్సాప్కి కాంటాక్ట్ చేస్తారో అదే నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే చేయండి. మళ్ళీ ఒక చోట ఒక నెంబర్కి చేసి మళ్ళీ ఈ నెంబర్కి పెట్టడం అలా చేయకుండా మీరు ఏ నెంబర్కి అయితే ఫాలో అవుతారో అదే నెంబర్ కాపీ చేసుకుని మీరు గూగుల్ పే are PhonePe చేయొచ్చు అనమాట. అప్పుడు మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఒక చోట నుంచి ఇంకొక చోట అదే స్నాప్ పెట్టి మీరు ఆర్డర్ చేసుకుంటే మాత్రం కన్ఫర్మ్ అవ్వదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్స్ ఇస్తాము. నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీయండి. ఈ సారీ ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ప్రతి ఒక్క సారీ కూడా నేను చెప్తున్నాను, మెన్షన్ చేస్తే మీరు అది పే చేస్తామని చెప్పారు కాబట్టి ఆ సారీ తీసి పక్కన పెట్టేస్తారు మీ నంబర్ మీద, మీకు పే చేయమని చెప్తారు. చెప్పిన తర్వాత మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి వెంటనే ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ అదే నెంబర్కి మీరు సెండ్ చేసినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. తర్వాత మీరు అడ్రస్ ఇచ్చేసేయచ్చు. ఎందుకంటే అడ్రస్ తర్వాత అయినా ఇవ్వచ్చు అనమాట, అది అంత అర్జెంట్ ఏం కాదు. ఎందుకంటే పే చేసిన తర్వాత మీరు అడ్రస్ కంపల్సరీ వాళ్ళ అడ్రస్ తీసుకునేటప్పుడు మిమ్మల్ని అడుగుతారు. ఓకే, మీరు అయితే ఈ 3 లైన్స్ అయితే ఫాలో అవ్వండి, ఎందుకంటే ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే కాబట్టి మనకి ఇంకా ప్రాబ్లం లేదు. ఈరోజు మనం చూడబోయే సారీస్ అన్నీ కూడా అండి మైక్రో జార్జెట్ సారీస్ అనమాట. దాంట్లో కూడా ఇంకా మంచి ఫైన్ క్వాలిటీ ఉన్నటువంటి సారీస్. ఒకసారి ఫోల్డింగ్ ఉంది బొమ్మ, చాలా అంటే చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. మీకు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మీ ఇంటికి వచ్చిన తర్వాత మీకు తెలుస్తుంది ఎంత మెత్తగా అయితే ఉంటుందో. మీకు మీరు చూస్తే కానీ మీకు అర్థం కాదు. నేను చెప్పడం అయితే చెప్తాను అన్ని సారీస్ గురించి కూడా, కానీ మీరు పట్టుకుంటేనే ఆ ఫీల్ అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, ఈ సారీ చూద్దాము. పర్టికులర్గా ఇదే కలర్ అని చెప్పడానికి లేదండి. ఏ సారీ కూడా మనకి డిజిటల్ ప్రింట్స్ అండ్ మైక్రో ప్రింట్స్తో టోటల్ సారీ అంతా కూడా ఈ స్టైల్లో ఉంటుంది. దీంట్లో మనకి గ్రేప్ కలర్లోని లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో మనకి డిజైన్ చేశారనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి. ఫ్లోరల్ ప్రింట్ అనేది కుచ్చిళ్ళలో ఇలా కనిపిస్తూ మంచిగా వచ్చింది. ఓకే, అదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఇలా వచ్చింది ఫ్రంట్ పార్ట్. షోల్డర్ మీద ఇలా వచ్చేలాగా మీరు శారీ కట్టుకునేటప్పుడు డిజైన్ చేసుకోండి, సెట్ చేసుకోండి. ఇది మనకి పళ్ళు, బిగ్ పళ్ళు, చాలా కలర్ఫుల్గా ఉందండి. మెటీరియల్ మాత్రం మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. అందరూ డిజిటల్ ప్రింట్ అని చెప్తూనే ఉంటారు, కాకపోతే దీంట్లో శారీ క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉంటుంది, చూసుకోండి. ఇది మనకి బ్లౌజ్, డిజిటల్ ప్రింట్స్లో కొన్ని వందలు ఉంటాయండి. కాకపోతే క్లాత్ అనేది మీరు చూసుకోండి. 550 రూపీస్ నుంచి కూడా మనకి క్లాత్ ఇది సేమ్ చూడడానికి డిజైన్స్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. క్వాలిటీ అనేది మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. దీంట్లో మనకి 12 డిజైన్స్ ఉన్నాయన్నమాట. కలర్ చాయిస్ అయితే ఉండదు, కానీ డిజైన్కి డిజైన్కి చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో ఆ డిజైన్స్ అన్నీ కూడా మ్యాట్ మీద మీకు క్లియర్గా చూపిస్తాను. శారీ నెంబర్ 2 డిజిటల్ ప్రింట్లో శారీస్ అండి. మీకు ఇలా మ్యాట్ మీద చూపిస్తేనే అంత ఈక్వల్ డిజైన్ ఉండదండి. ఇట్లా మ్యాట్ మీద చూపిస్తేనే డిజైన్ ఎలా వచ్చింది అనేది అర్థమవుతుంది. నంబర్ కూడా పెడుతున్నాను కాబట్టి నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ అన్నమాట. ఇప్పుడు నేను మీకు శారీ అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. బంచెస్ ఎలా వచ్చాయి, అలాగే షోల్డర్ పార్ట్లో డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం క్లియర్గా చూపిస్తాను. అలాగే మనకి ఒకటే వీడియో కాదండి, 2-3 వీడియోస్ ఉంటాయి ఎవ్రీడే కాబట్టి చక్కగా చూసి మీకు నచ్చిన శారీస్ని ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇది మొత్తం బాడీ పార్ట్ అన్నమాట. ఇక్కడ మనకి కొంచెం చూడండి ప్లెయిన్ లాగా అంటే సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చారు పైన. ఇదంతా కూడా మనకి కుచ్చిళ్లలో మనం పైన లోపలికి ఇలా దోపుతాం కదా, ఆ ప్లేస్ వస్తుంది. అందుకనే పెద్దగా డిజైన్ ఇవ్వకుండా స్కర్ట్ బోర్డర్ లాగా ఇది డిజైన్ చేశారు. ఓకే, కలర్ మాత్రం మల్టీ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి అన్నమాట శారీస్. శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి మనకి చూడండి పళ్ళు పార్ట్ చూపిస్తున్నా నేను. చాలా అంటే చాలా బాగుంది పళ్ళు మాత్రం, అసలు చాలా క్లారిటీగా కూడా ఉంది డిజైన్ అనేది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా వచ్చింది, single colour and self design లో వచ్చింది. శారీ మొత్తం చూద్దాం మనకి ఎలా ఉంది అనేది ఐడియా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది షోల్డర్ పార్ట్ అన్నమాట. మీరు వేసుకునేటప్పుడు షోల్డర్ కి ఇలా వచ్చేలాగా ఒకసారి సెట్ చేసుకుని వేసుకోండి కట్టుకునేటప్పుడు, శారీ కట్టుకునేటప్పుడు. మిగిలిన పార్ట్ అంతా కూడా డిజైన్ అనేది ఎలా వచ్చిందో చూడండి. కుచ్చిళ్ళల్లో కూడా మనకి స్కర్ట్ బోర్డర్ మోడల్లో చక్కగా డిజైన్ అనేది ఇచ్చేసారు. ఇక్కడ మాత్రం కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ వచ్చిందనమాట. మిగిలిన పార్ట్ మొత్తం కూడా యాజ్ it is గా ఉంటుంది. అంటే ఒకటే డిజైన్ అనేది శారీ మొత్తం ఉండదండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ని ఒకటే శారీలో ప్రింటెడ్ మోడల్లో ఇస్తారనమాట. ఇవి మనకి బ్రాండెడ్ లో వచ్చినటువంటి శారీస్. మీకు శారీ రీచ్ అయినప్పుడు బ్లౌజ్ కి అండ్ శారీకి మధ్యలో కరెక్ట్ గా వాళ్ళ ప్రింట్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది శారీ నెంబర్ 3. శారీ నెంబర్ 4. ఇప్పుడు మనం చూస్తున్న పార్ట్ వచ్చేసి ఇది టోటల్ గా పళ్ళు పార్ట్ చూస్తున్నామండి. దీనికి బ్లౌజ్ కూడా ఒక్కసారి చూసేస్తే మనం శారీ మిడిల్ పార్ట్ కి వెళ్ళిపోదాము. ఇది టోటల్ శారీ లుక్ అండి, ఇలా వచ్చిందనమాట. చాలా మంచిగా కూడా కనిపిస్తుంది శారీ అంతా, టోటల్ శారీ. ఇందులో మనకి ఇది బాడీ పార్ట్ ఇలా వచ్చింది. అన్ఈవెన్ గా ఆల్ కలర్స్ యూజ్ చేశారు దీంట్లో. ఫ్యాబ్రిక్ మాత్రం మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. గూగుల్ పే, ఫోన్ పే మీకు స్క్రీన్ మీద ఉంది కదండి, ఆ రెండు నెంబర్స్కి ఉన్నాయి. కానీ మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. అదే నెంబర్కి మాత్రమే మీరు పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ కూడా అదే నెంబర్కి పెట్టండి.
శారీ నెంబర్ 5. అసలు ఎంత బాగుందో చూడండి. ఈ డిజైన్ మాత్రం చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుంది. కలర్స్ కూడా చాలా బ్రైట్ కలర్స్ ఇచ్చారు. శారీలో ఫస్ట్ మనం పళ్ళు చూద్దాం. పళ్ళు చూడండి ఎలా వచ్చిందో. సారీ, బ్లౌజ్ ఇది. బ్లౌజ్ చూడండి ఎలా వచ్చిందో. చిన్న చిన్న బాక్సెస్ మోడల్లో వచ్చింది. ఇక్కడ మీకు ఒక ఫ్రేమ్ టైప్ లో బాక్సెస్ లాగా కనిపిస్తుంది కదా, ఇది మనకి శారీలో కూడా ఉంటదన్నమాట. నేను మీకు అది కూడా క్లియర్ గా చూపిస్తాను. ఇది పళ్ళు. ఇది కరెక్ట్ గా మీకు షోల్డర్ పార్ట్ లో వచ్చేలాగా ఈ పార్ట్ ని మీరు సెట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రేమ్ లాగా అని చెప్పాను కదండి, కింద కనిపిస్తుంది కదా ఫ్రేమ్ లాగా మనకి ఎలా ఇచ్చారో ఈ స్టైల్లో ఇచ్చారనమాట. ఆ తర్వాత అంతా కూడా మనకి ఇలా వస్తుంది. ఇది కరెక్ట్ గా మనకి నడుం దగ్గర కందోళి అంటారు, మీకు ఐడియా ఉంది కదా, అలా వచ్చేలాగా మనం సెట్ చేసుకుని కట్టుకోవాలి. ఓకే, మిగిలిన శారీ అంతా కూడా అన్ఈవెన్ డిజైన్ తోనే ఉంటుందన్నమాట. పర్టికులర్ గా ఈ పార్ట్ లో ఇదే ఉంటది డిజైన్ అన్నట్టుగా లేకుండా ఒక్కొక్క చోట ఒక్కొక్క డిజైన్ తో శారీ మొత్తం కూడా హైలైట్ చేశారు. శారీ నెంబర్ 6. ఇది మనకి లైట్ కలర్ లో వచ్చిందండి. ఇది ఏం కలర్ అని చెప్పడానికి కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు మనం చూసింది మల్టీ కలర్స్ లో కొంచెం బ్రైట్ గా కనిపిస్తున్నాయి కదా, ఇది మనకి లైట్ అండ్ కూల్ కలర్ తో ఇచ్చారు. అది మాత్రమే కాకుండా దీనికి సెల్ఫ్ వీవింగ్ డిజైన్ కూడా వచ్చింది. మీరు బాగా గమనించినట్లయితే బోర్డర్ లో కనిపిస్తుంది చూడండి, అక్కడ వేవీ లాగా కనిపిస్తుందా? ఓకే, వేవీ లాగా కనిపిస్తుంది. అది శారీ మొత్తం కూడా వస్తుందండి. బోర్డర్ లో ఏంటంటే ఎక్కువ లైన్స్ ఇచ్చారు, శారీ మిడిల్లో తక్కువ లైన్స్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు అన్నమాట. పళ్ళు పాట అనేది ఇలా వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ ఇలా ఇచ్చారు. శారీ నెంబర్ 6. అలాగే మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా అండి, ప్యాక్ చేసిన తర్వాత అది మీరు జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. మీ పార్సిల్ మీకు రీచ్ అయ్యే వరకు కూడా మీరు కంపల్సరీ అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది. మాకు బల్క్ మెసేజెస్, బల్క్ ఫొటోస్ ఉండడం వల్ల మేము కంపల్సరీ డిలీట్ చేయాల్సి వస్తుంది, హ్యాంగ్ అయిపోతుంది అనమాట. ఇన్ కేస్ మీకు ఆ పార్సిల్ రాలేదు అనుకోండి, అది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి అది జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. శారీ నెంబర్ 7. ఫస్ట్ మనం పళ్ళు చూద్దాం, పళ్ళు తర్వాత బ్లౌజ్ చూద్దాం. పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు, బ్రైట్ గా ఇచ్చారు. ఒక సీనరీ టైప్ ఆఫ్ లుక్ నాకు కనిపిస్తుంది ఈ పళ్ళులో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ తో ఇచ్చారనమాట. ఇప్పుడు శారీ చూద్దామండి. శారీ కట్టుకునేటప్పుడు మీరు సెట్ చేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ లో ఈ కలర్ఫుల్ గా కనిపించే ఈ బంచ్ వచ్చేలాగా మీరు సెట్ చేసుకుని కట్టుకోవాలి. మధ్యలో అన్ని కూడా మనకి రెయిన్బో కలర్స్ వచ్చాయి, చాలా కలర్ఫుల్ గా కూడా ఉంటాయి. శారీ టోటల్ లుక్ వైజ్ మీకు ఇది. అలాగే పేమెంట్ చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ మాత్రం తప్పకుండా మీరు ఏ నెంబర్కి అయితే పేమెంట్ చేశారో అదే నెంబర్కి స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ పెట్టండి. ఇది శారీ నెంబర్ 7. శారీ నెంబర్ 8. ఇది కూడా మనకి శారీ వీవింగ్ లో డిజైన్ వచ్చింది అన్నాను కదా అండి. ఇంతకు ముందు శారీలో మనకి అంత బాగా అయితే ఆ వీవింగ్ డిజైన్ కనిపించలేదు, కానీ ఇక్కడ నేను ఒక్కసారి బ్యాక్ రివర్స్ లో చూపిస్తాను చూడండి. ఆ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, శారీ వీవింగ్ లోనే ఆ లైన్స్ అనేది వస్తాయి అన్నమాట. ఇది చక్కగా నార్మల్ గా అన్ని బట్టలతో కలిపి మిషన్ వాష్ చేసేసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదు. ఈ క్రీపర్ అనేది మనకి పళ్ళు పార్ట్ మొత్తం కూడా కవర్ చేశారు. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఈ బ్లౌజ్ లో కూడా సెల్ఫ్ వీవింగ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది అండ్ బోర్డర్ కూడా వచ్చింది.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, అసలు వెయిటే ఉండవు ఇవి. ఈజీగా కూడా మీరు ఎన్ని అవర్స్ అయినా క్యారీ చేయొచ్చు. ఆఫీస్ పర్పస్ అయితే మాత్రం చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి. అండ్ డైలీ వేర్ లాగా కూడా యూస్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి ఈ శారీస్. మిగిలిన పార్ట్ మొత్తం కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది. అలాగే ఈ శారీలో కుచ్చిళ్లలో చూడండి, అంటే ఈ శారీ కట్టుకుంటేనే మీకు ఆ వేరియేషన్ తెలుస్తుంది. ఇది కుచ్చిళ్లలో, అంటే నేను హాఫ్ 2 ఫోల్డింగ్స్ మీద చూపిస్తున్నాను కదా, ఇంకొక హాఫ్ ఇటు ఉంది. ఇది మనకి కుచ్చిళ్లలో వస్తుంది అనమాట. చాలా కలర్ఫుల్ గా బ్రైట్ గా చక్కగా కుచ్చిళ్లలో వస్తుంది. Saree number 8. Saree number 9. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది చూడండి, మనకి పళ్ళు పార్ట్లో ఇలా వచ్చిందనమాట. ఇది పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఓకే, ఇందులో మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. చిన్న చిన్న ఫ్లవర్స్తో మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఇచ్చారు. అలాగే శారీ అంతా చూద్దామండి. మొత్తం మనకి చక్కగా మంచి ప్రింట్తో చాలా కలర్ఫుల్గా, ఎక్కడా కూడా అండి మనకి శారీస్ డల్గానే కనిపించవు, చాలా బ్రైట్గా, చాలా కలర్ఫుల్గా, చాలా అట్రాక్టివ్గా కూడా ఉంటాయి. ఇక్కడ మనకి షోల్డర్ పార్ట్లో వచ్చే బంచ్ ఇది ఒక డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ అనే చెప్పొచ్చు మనం చెప్పాలి అంటే. ఇది మనకి షోల్డర్ పార్ట్లో వచ్చేలాగా మనం సెట్ చేసుకోవాలన్నమాట ఈ టైప్లో, అప్పుడే మీకు మంచిగా కనిపిస్తుంది. సింగిల్ లేయర్ అయినా కూడా ఎక్కడా కూడా మనకి ట్రాన్స్పరెన్సీ అనేది అస్సలు ఉండదండి. ప్యాక్ ఫోటో మాత్రం మీరు జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. అలాగే మనకి పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ డిటిడిసి సర్వీస్ కూడా ఉందండి. ఇన్ కేస్ మీ ఏరియాకి పోస్టల్ సర్వీస్ కనుక డిటిడిసి సర్వీస్ కనుక లేకపోతే పోస్టల్కి పంపించాలి అంటే మాత్రం తప్పకుండా మెన్షన్ చేయండి మీరు. ఓకే, మాకు డిటిడిసి లేదండి పోస్టల్కి పంపించండి అని మెన్షన్ చేస్తే మాత్రమే మీకు మేము పోస్టల్కి పంపించగలము, లేదు అంటే డిటిడిసికి పంపించాల్సి వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 9. శారీ నెంబర్ 10. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇక్కడ మనకి పళ్ళు అనేది ఇలా వచ్చిందండి. ఈ స్టైల్లో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఒక హాఫ్ సర్కిల్ లాగా చక్కగా క్యూట్ క్రీపర్ తో కలర్ఫుల్ గా మల్టీ కలర్ క్రీపర్ తో ఇచ్చారు. ఇది మొత్తం శారీ అంతా ఉంటుంది ఇట్లాంటి క్రీపర్. అది చూపిస్తాను నేను, శారీ అంతా చూపిస్తాను. ఇది మనకి సెల్ఫ్ డిజైన్ తో వచ్చినటువంటి శారీ అన్నమాట. అలాగే వీవింగ్ కూడా చెప్పాను కదండి మీకు, బ్యాక్ సైడ్ ఇట్లా ఇట్లా కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కూడా మనకి సెల్ఫ్ వీవింగ్ ఉంది. నేను మీకు రివర్స్ లో చూపిస్తున్నాను. ఓకే, బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. ఫ్రంట్ సైడ్ పార్ట్ వచ్చేసరికి ఇలా వచ్చింది, బిగ్ సర్కిల్స్ తో వచ్చింది. ఓకే, ఇక్కడ మీరు ఈ క్రీపర్ కనిపిస్తుంది చూసారా పైన, ఇది కరెక్ట్ గా మీరు షోల్డర్ పార్ట్ లో ఇలా పెట్టుకునేలాగా వస్తుంది అనమాట. ఒక డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ అండి ఇవన్నీ కూడా మనకి బొటిక్ శారీస్ అని కూడా చెప్పొచ్చు. బొటిక్ లో మనకి ఇట్లా హ్యాంగర్ కి పెట్టి ఇవే శారీస్ ని మీకు ఈజీగా 1500, 1800 ప్యూర్ జార్జెట్స్ అని చెప్పేసి కూడా సేల్ చేస్తూ ఉంటారు. అదైతే చూసుకోండి మీరు. Saree number 10.
శారీ నెంబర్ 11. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది చూడండి, మనకి golden yellow colour and brick colour, అక్కడక్కడ మనకి హనీ కలర్, ఇట్లా మల్టీ కలర్స్ లో వచ్చింది. పళ్ళులో ఒక 2 కార్నర్స్ కి మాత్రమే ఇలా బంచెస్ మోడల్ ఇచ్చారండి. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు, సారీ బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది కూడా మనకి కలర్ఫుల్ గా కనిపిస్తుందండి. లైట్ కలర్ లో, లైట్ చాక్లెట్ బ్రౌన్ కలర్ లో చాలా బాగా ఇచ్చారు. చూడండి, మంచిగా అయితే కనిపిస్తుంది సారీ అంతా. కింద అంతా కూడా సర్కిల్స్ లాగా అన్ఈవెన్ డిజైన్ తో వచ్చింది. అలాగే నేను మీకు ఇంతకు ముందు చూపించాను కదండి, సెల్ఫ్ డిజైన్ సెల్ఫ్ వీవింగ్ అనేది సారీ మొత్తం వచ్చిందని. అది ఒక 3-4 శారీస్ కి, మీకు ఏ శారీస్ కి అయితే నేను చూపిస్తున్నానో, ఏ శారీస్ కి అయితే నేను మెన్షన్ చేస్తున్నానో వాటికి మాత్రమే ఉందండి, అన్ని శారీస్ కి కూడా లేదు. Okay, sari number 11. Sari number 12. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు ఇలా వచ్చింది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ చూపిస్తున్నాను కదా, శారీ మొత్తం చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. శారీలో మనకి ఇదంతా కూడా అండి కుచ్చిళ్ళ పార్ట్ అండి. ఫ్రంట్ షోల్డర్ పార్ట్ లో వచ్చేలాగా ఈ పార్ట్ ని మనం సెట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఆ తర్వాత అంతా కూడా మనకి శారీ ఎండింగ్ వరకు ఇలా ఉంటుంది. ప్యాక్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం వీడియో తప్పకుండా తీసుకోండి. తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ డ్యామేజ్ మీద ఫోకస్ చేయండి. ఆ ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో మాత్రం తీసుకోండి. ఓకే, నంబర్తో పిక్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, కంపల్సరీ ఇది మాత్రం తీసుకోండి. ఈ వీడియోకి లైక్ చేయకపోతే కనుక ఇప్పటి వరకు చూస్తూ తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you.